నమస్తే, నేను సిరి. saif ali khan గారిని పొడిచిన తర్వాత ఒక ఆటోలో అయితే తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఆ ఆటో డ్రైవర్కి మాత్రం ఆ తీసుకెళ్ళేది saif ali khan గారు అని తెలియదు అని చెప్పేసి అయితే ఒక వార్త కూడా బయటకు వచ్చింది. మరి ఇప్పుడు దాని మీద మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సో ఇప్పుడు ఏదైతే ఈ ఇన్సిడెంట్ అంటే saif ali khan గారి ఇన్సిడెంట్ జరిగిందో, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏంటంటే ఒక ఆటోలో తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఆ ఆటోలో తీసుకెళ్తున్న క్రమంలో ఆ ఆటో డ్రైవర్కి saif ali khan ఒక పెద్ద స్టార్ అని ఏం తెలియదని చెప్తున్నాడు తను. ఒక ఇన్సిడెంట్ జరిగింది, అక్కడ వాళ్ళు హెల్ప్ అడిగారు, తీసుకుని వెళ్ళిపోయాను అంతే, కానీ అది ఎవరు అనేది మాత్రం తెలియదు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఇది కూడా ఒక చర్చ అయిపోయింది సార్. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆ రోజు saif ali khan గాయపడిన తర్వాత ఇతను ఒక ఆటో డ్రైవరు, అతని పేరు భజన్ సింగ్ రాణా. ఎవరో ఒక లేడీ వచ్చి హెల్ప్ అడుగుతూ ఉంది, అంటే ఆపమని ఆటోని అలాగే ట్యాక్సీల్ని ఆపమని ఆమె అడుగుతూ ఉంది అని చెప్పేసి మనకు ఒక సమాచారం వచ్చింది. ఈ పోలీసుల దర్యాప్తులో మామూలుగా చేస్తూ ఉంటారు కదా, ఎవరెవరు ఇతను హాస్పిటల్కి తీసుకెళ్ళింది, వాళ్ళ అబ్బాయి ఇబ్రహీం అలీ ఖాన్ వచ్చి అతనికి ఫోన్ వెళ్ళింది, ఇలా సైఫ్ ఇలా కత్తితో పొడిచారని. అతను వెంటనే బయలుదేరి వచ్చాడు. అతనితో పాటు అక్కడ ఇంట్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో హెల్పర్స్ వాళ్ళందరూ కూడా కలిసి ఒక నలుగురు మంది అతను హాస్పిటల్లో తీసుకెళ్లారు. అయితే ఏ హాస్పిటల్ ఎవరు తీసుకెళ్లారు, ఏ ఏ ఆటోలో తీసుకెళ్లారు అనేది వాళ్ళు వాకప్ చేసినప్పుడు ఈ భజన్ సింగ్ రాణా అనే ఆటో డ్రైవర్కి సంబంధించినటువంటి ఆటోలో అతను వెళ్ళాడు అనేది పోలీసులకు తెలిసింది. దీంతో మన మీడియా వాళ్ళు ఊరుకోరు కదా, ఆ ఆటో డ్రైవర్ని పట్టుకున్నారు.
కనుక్కుంటారు.
పట్టుకుని ఆ భజన్ సింగ్ని పట్టుకొని, ఏంద్రబాబు ఏంటి సంగతి, saif ali khan తీసుకెళ్ళామంటే, నాకు అసలు ఆయన saif ali khan అనే సంగతి తెలియదండి బాబు, ఎవరో ఒక ఆమె వచ్చింది రోడ్డు మీదకి వచ్చి ఆటోలను ఆపమని అడుగుతా ఉంది, నా ముందే కొన్ని ఆటోలు వెళ్ళిపోయాయి, నేను యాక్చువల్ ఇంకో రూట్లో వెళ్తున్నాను, వాళ్ళు ఒక రూట్లో అడుగుతున్నారు, నేను మళ్ళీ యూటర్న్ తీసుకొని వచ్చి మరీ బండి ఆపాను, ఎవరో ఒక వ్యక్తిని, నలుగు మొత్తం నలుగురు ఉండారు, నా ఆటోలో అతన్ని పడుకోబెట్టారు, అతని మెడ మీద రక్తం కనబడుతుంది, వీపంతా కూడా బ్లడ్ అయ్యి ఉంది, అది చూశాను, కానీ ముఖం అంతా కప్పేసి ఉంది, నాకు తెలియదు ఆయన ఎవరో కూడా, నేను మామూలుగా ఎవరినో హాస్పిటల్ తీసుకెళ్తున్నారని చెప్పేసి సరే వాళ్ళు లీలావతి హాస్పిటల్ తీసుకెళ్ళమంటే నేను సరే అని చెప్పి తీసుకెళ్ళాను, నాకు అంతవరకే తెలుసు, అతను నిజంగా అతను సైఫ్ అని చెప్పేసి నాకు తెలియదు అని చెప్పేసి అతను చెప్పుకుంటా వచ్చాడు. సో ఇది ఇప్పుడు బాగా అతను చెప్పినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో ఇప్పుడు బాగా వైరల్ అవుతూ ఉందన్నమాట, సో మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ.
ఉమ్.
సో ఏదేమైనప్పటికీ కూడా అంటే ఆ టైంలో ఆ అర్ధరాత్రి పూట అలా ఒక మనిషిని పెట్టుకొని ట్యాక్సీల కోసం ఆటోల కోసం వీళ్ళు అడగటం, కొన్ని అయితే ఆగకుండానే వెళ్ళిపోయారు పోవటం. ఇతను ఎవరో అరే ఏదో వీళ్ళు ఎమర్జెన్సీ లాగుందని చెప్పేసి అతను యూటర్న్ తీసుకొని వచ్చి మరీ ఆ టైంలో సాధారణంగా తక్కువగా ఉంటాయి కదా, మధ్య ఒంటి గంట వరకు ఉండొచ్చు, కానీ రెండున్నర మూడు ఆ టైంలో అంటే కొంచెం తక్కువగా ఉండే, ఎక్కువగా నిర్మానుష్యంగానే ఎక్కడైనా ప్రదేశాలు నిర్మానుష్యంగా ఉంటాయి.
హ్మ్.
సో అది బాగా రద్దీగా ఉండేటువంటి ప్రాంతం కూడా కాదు ఆ టైంలో. సో పా పాష్ లొకాలిటీ అనేది మనకు తెలుసు బాంద్రా అనేది. సో అతను అలా ఆగటం ఇదంతా కూడా, అంటే కొంతమంది ఏంటంటే అలాంటి చూసినా కూడా భయపడతారు. సో ఇదేదో కేసు అయ్యేటట్టుంది అని చెప్పేసి కూడా భావిస్తారు, ఎందుకైనా మాకెందుకు అని చెప్పి వెళ్ళిపోతారు కూడా.
అవునవును సార్.
కానీ అతను అట్లా కాకుండా అతను హాస్పిటల్కి తీసుకెళ్ళటం.
తీసుకెళ్ళారు.
సో ఇన్ టైం వాళ్ళు కూడా ఏంటంటే ఎక్కువ ఆలస్యం జరగకపోవటం వల్ల కూడా సైఫ్ సేఫ్ అయ్యాడు, అవుట్ ఆఫ్ డేంజర్ అయ్యాడనే అనేది కూడా హాస్పిటల్ వైద్యులు చెప్తున్నటువంటి విషయం. సో బలమైనటువంటి కత్తిపోట్లు చాలా బలంగా, అంటే యాక్చువల్గా ఇతను ఎంత దృఢకాయడో మనకు తెలుసు. saif ali khan ఫిట్నెస్కి చాలా ప్రాధాన్యత ఇచ్చేటువంటి ఒక స్టార్ యాక్టర్. అతను చూస్తే మనం ఫోటీ సీసీటీవీ ఫుటేజ్లో కనిపించినటువంటి ఆ దుండగుని చూస్తేనేమో సన్న బక్కగా ఉన్నాడు వాడు.
సన్న అవును సార్.
మరి ఇతని బలం అతని బలం ముందు సరిపోలేదా? యాక్చువల్గా అతను ఒకవేళ కత్తి తీసినప్పటికీ కూడా అడ్డుకోగలిగినటువంటి దారుఢ్యం ఇతనికి ఉంది. పైగా అక్కడ ఇంకా వేరే వ్యక్తులు కూడా ఉన్నారు, అక్కడ పనిచేసే వాళ్ళు సిబ్బంది కూడా ఉన్నారు. సో అయినప్పటికీ కూడా అతను ఇతను పొడిచి చాకచక్యంగా తప్పించుకొని వెళ్ళాడంటే ఆ దుండగుడు. సో ఇట్లాంటి వాటిల్లో ఆరితేరిన వ్యక్తి అని అనుకోవాలి. చేతితో దగ్గర కత్తి పెట్టుకొని ఉన్నాడు, ఇవన్నీ ఇతను అలాంటి ఒక ఒక ఫిట్గా ఉండే ఒక డాక్టర్.
అంటే ఇంతకుముందు ఇంతకుముందు ఎక్స్‌పీరియన్స్ ఉన్న వ్యక్తి మ బాగా అంటే అన్ని రకాలుగా ఆలోచించి ఎట్లా తప్పించుకోవాలి, ఏం చేయాలన్న అవగాహన ఉన్న వ్యక్తి ఆ ఇంట్లోకెళ్లారని మనం అనుకోవాలి.
అంతే అంతే. ఇప్పుడు అక్కడ ఒక వెళ్ళిన తర్వాత ఎవరైనా అక్కడ సెక్యూరిటీ ఉండే అవకాశాలు ఉంటుంది, లోపల ఎలా ఉంటుందో తెలియదు మామూలుగా. ఖచ్చితంగా మనం త తప్పించుకోవడానికి ఏమేం చేయాలో అలాంటి కిటుకులన్నీ తెలిసినటువంటి వాడై ఉండాలి. ఇలాంటి వాటిలో కూడా ఆల్రెడీ గతంలో నేరాలు చేసి ఉండన వ్యక్తిగా అయి ఉండవచ్చు. సో మనం ఇంకా పోలీసుల దర్యాప్తులో అవన్నీ బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అసలు ఎవరనేది అతను తెలిస్తే అప్పుడు ఈ చిక్కుముళ్ళన్నీ కూడా విడిపోతాయి. అసలు నిజంగా అతను దొంగతనానికి వచ్చాడా లేకపోతే ఇంకా వేరే కాజ్ కోసం వచ్చాడా అనేది కూడా ఇప్పుడు ఒక మిస్టరీగా ఉంది.
హ్మ్. అవునవును సార్.
మొత్తానికి ఈయనైతే అవుట్ ఆఫ్ డేంజరు. ఇంకా రెండు మూడు రోజుల్లోనే అంటే సర్జరీ చేసి కుట్లు వేశారు. సో అతను కోలుకుంటున్నాడని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. With in two or three డేస్లో అతను డిశ్చార్జ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు సమాచారం అందుతుంది.
హ్మ్.
సో ఏదేమైనప్పటికీ కూడా ఇది ఇప్పుడు సెలబ్రిటీలు ఎంతవరకు సేఫ్ అంటే ఇప్పుడు కేవలం ఇది బాలీవుడ్కే పరిమితం అవుతుందని కూడా మనం చెప్పలేం.
Right sir.
So మొత్తంగా సినిమా వాళ్ళ మీద అంటే మామూలుగా సినిమా వాళ్ళు చాలా సాఫ్ట్ టార్గెట్ అందరికీ కూడా అని చెప్పేసి ఏదైతే మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటామో, ఇవాళ బాలీవుడ్ వాళ్ళు అలా అందరికీ కూడా ఒక టార్గెట్గా మారిపోతూ ఉన్నారా? విమర్శించడానికి, ఏదైనా రాళ్ళు వేయటానికి ఒక సాఫ్ట్ టార్గెట్గా పనికి వస్తూ ఉన్నటువంటి యాక్టర్లు, సెలబ్రిటీలు ఈరోజు దాడులు చేయడానికి కూడా, భౌతిక దాడులు చేయడానికి కూడా ఒక సాఫ్ట్ టార్గెట్గా మారిపోతున్నారా అని అనుమానాలు కలుగుతున్నాయి. ఒకప్పుడు దావూద్ ఇబ్రహీం బ్యా గ్యాంగు, చోటా రాజన్ గ్యాంగు, వీళ్ళు కొన్ని గ్యాంగులు బాలీవుడ్ని శాసించాయి. సో వాళ్ళు ఏం చెప్తే అదే జరగాలి, వాళ్ళు చెప్తేనే పలానా బ్యానర్లో పలానా హీరో నటించాలంటే ఆ హీరోనే నటించాలి ఆ సినిమాలో. అలా అంతగా శాసించారు వాళ్ళు, అందరినీ కూడా గుప్పిట్లో పెట్టేసుకున్నారు. వాళ్ళకి విరుద్ధంగా వెళితే వాళ్ళని వాళ్ళ మీద దాడులు చేసేవాళ్ళు, కొంతమందిని చంపేసేవాళ్ళు, ఇలాంటివి కూడా జరిగినాయి. అందుకనే ఒకప్పుడు డి గ్యాంగ్ అంటే అందరూ కూడా భయపడేవాళ్ళు. సో అలాంటిది కూడా ఇప్పుడు ఏమన్నా ఉందా లింక్ ఇంకో అనేది కూడా ఒకటి వస్తూ ఉంది. సో సల్మాన్ వచ్చేటప్పటికి లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ పని అనేది అందరికీ అది స్పష్టం. ఎందుకంటే తనే ప్రకటించాడు, మేమే చేసాం, మా గ్యాంగే, నన్ను జైల్లో పెట్టినా ఇంకో చేసినా రేపొద్దున ఎవరైనా సరే మా గ్యాంగ్లో ఎవరో ఒకరో వాడు అంతు తెలుస్తాం, అతను మనస్ఫూర్తిగా జరిగిన దానికి చేసిన దానికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పకపోతే గనక మేము అతను వెంటాడి తిరుగుతాం, వేటాడి తిరుగుతాం అని.
అది ఎప్పుడో జరిగిన విషయం కదా సార్, కొన్ని సంవత్సరాలే.
అవును, అప్పుడు అసలు చాలా పిల్లోడు అయినా కానీ వాళ్ళు కృష్ణ జింకల్ని వాళ్ళు ఒక పూజనీయమైనటువంటి
అంటే చనిపోయిన వాళ్ళు, అంటే వాళ్ళ దాంట్లో చనిపోయిన వాళ్ళు కృష్ణ జింక రూపంలో పుడతారు అని చెప్పేసి ఒక నమ్మకం వాళ్ళకి.
ఒక నమ్మకం, వాళ్ళకు ఒక నమ్మకం వాళ్ళకి. సో వా వాళ్ళు దాన్ని ఏమాత్రం హాని కలిగినా ఎవరైనా హాని చేస్తే వాళ్ళు సహించరు, నిజంగానే వాళ్ళని వీళ్ళు వేటాడతారు. సో అలాంటి గ్యా అలాంటి ఒక తెగ వాళ్ళు, బిష్నోయ్ అనేది ఒక తెగ వాళ్ళు. కృష్ణజింక అనేది వాళ్ళకి అత్యంత పూజనీయమైనటువంటి ఒక జంతువు, అందుకని వాళ్ళు పరమ పవిత్రంగా దాన్ని భావిస్తారు. ఇతను అప్పుడు చాలా చిన్నవాడు. సో ఇట్లా సల్మాన్ ఖాన్ అనేవాడు ఇట్లా కృష్ణజింకను వేటాడు అనే విషయం తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళ ద్వారా చెప్తూ ఉంటే బాగా మనసులో నాటుకొని అతను కక్ష పెట్టుకున్నాడు, పగ తీర్చుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. ఒక గ్యాంగ్ను తయారు చేసుకున్నాడు, ఈ పని మీదే ఒక గ్యాంగ్ను తయారు చేసుకున్నాడు. సో వాళ్ళ నుంచి ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో సల్మాన్ ఏం చేశాడు, తన ఇల్లు మొత్తానికే బుల్లెట్ ప్రూఫ్ చేయించాడు.
అసలు అది
విండోస్కి విండోస్ కూడా మొత్తం గ్లాసెస్ అన్నీ కూడా అక్కడ బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్సే.
అట్లా మొత్తం టోటల్గా బుల్లెట్ ప్రూఫ్ హౌస్ మొత్తాన్ని బుల్లెట్ ప్రూఫ్ చేశాడు. అంటే బయట నుంచి ఎవరైనా సరే అటాక్ చేయడానికి కూడా వీలు లేకుండా, గన్స్ తోటి అటాక్ చేయడానికి వీలు లేకుండా ఆ విధమైనటువంటి రక్షణ ఏర్పాట్లు, భద్రతా ఏర్పాట్లను కూడా అట్లా చేసుకున్నాడు.
వీళ్ళే
బయటికి వస్తే కూడా అతనికి సెక్యూరిటీ మామూలు స్థాయిలో ఉండదు. ఒక పక్క గవర్నమెంట్ సెక్యూరిటీ ఇచ్చింది, ఇంకో పక్క తన పర్సనల్ సెక్యూరిటీ. అందువల్ల అయినప్పటికీ కూడా తను ఎక్కువగా బయటికి రాకుండా తన పనేంటి, తన షూటింగ్ సినిమాలు ఏంటి అంతవరకే. సో మిగతా అన్ని వ్యాపకాలను కూడా అతను అన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఇంట్లోనే ఉన్నాడు. ఇల్లు, తన పని అంతే. ఈ రెండు తప్ప ఇంకా వేరే ఏమీ లేకుండా అలా అంత జాగ్రత్తగా మసులుకున్నాడు. ఎటు నుంచి ఎప్పుడు ఎట్టా ఎవరు దాడి చేస్తారో తెలియనటువంటి పరిస్థితుల్లో అతను కూడా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బతుకుతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇది జరగటం అనేది, సైఫ్ మీద ఇలా కత్తితో దాడి జరగటం అనేది, అంటే మామూలుగా కత్తితో మామూలుగా అయితే వాళ్ళకైతే ఏంటంటే మాఫియా వాళ్ళకి కత్తులు ఉండవు, గన్సే ఉంటాయి.
గన్సే.
సో ఇది కత్తితో జరగటం వల్ల ఇది ఏంటనేది అంతుపట్టట్లేదు. కేవలం దొంగతనానికి అంత రిస్క్ చేసుకొని పన్నెండో అంతస్తు దాకా సైఫ్ ఇంట్లోకి ఎందుకు వచ్చాడు అతను అనేది ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉంది. సో ఏ ఏముంటుంది, ఏం జరిగి ఉంటుంది ఏంటి అనేది. సో త్వరలోనే దీన్ని దీని వెనుకున్న మిస్టరీని పోలీసులు ఛేదిస్తారు. ఛేదించి ఉన్న విషయాన్ని బయట పెడతారు, వాస్తవాన్ని బయట పెడతారని ఆశిద్దాం.
Right sir, right. Thank you so much sir.
Thank you.